సింగరేణిలో అతిపెద్ద మైన్ యాక్సిడెంట్ జరుగుతుంది, వాటర్ యాక్సిడెంట్. 7B బాయిల గోదావరిఖనిలో పెద్ద మైన్ యాక్సిడెంట్ జరుగుతుంది. అప్పుడు మా బాబాయ్ బతికుంటాడు. ఇందా చెప్పినా కదా మిట్టపల్లి మదనే అని, మా బాబాయ్ ఉంటాడు. ఆయన బ్రతికున్నప్పుడు నేను అప్పుడే పాటలు రాస్తున్నా. నన్ను మళ్ళీ ఈ నుంచి రిటర్న్ అటు తీసుకుపోయి నేను మా ఊర్లో ఉంటే తీసుకపోతే, అరే నువ్వు ఈ బావి చూడాలంటే మా అన్న సురేంద్ర, అన్న పేరు కూడా సురేంద్రే, ఆయన నన్ను ఎంబడి పెట్టుకొని తీసుకుపోయి బావిలో మైన్ దగ్గర తీసుకుపోయి అంతా చూపెట్టిస్తాడు. చూపెట్టిస్తే నేను అంతా చూసిన రోజు ఆ బావి దగ్గర స్తూపం కడతారు. ఆ స్తూపానికి ఎర్ర రంగులేసిరు. రంగులేసి శిలాఫలకం తెచ్చిపెట్టిరు. ఆ శిలాఫలకం మీద చనిపోయిన 17 మంది కార్మికులు అనుకుంటా బాపు, 17 మంది కార్మికులై ఫోటో పేర్లు శిలాఫలకం మీద కీర్తిశేషులు అని పేరు, వాళ్ళ హోదా, పనిలో వాళ్ళ హోదా, కార్మికునిగా వాళ్ళ హోదాను అవి రాసి పెడతారు. అయితే నన్ను మావాడు మా బాబాయ్ వాళ్ళ ఇంటెనకనే ఆ బాయి యాక్సిడెంట్ అయిన బాయి తీసుకుపోయి మా అన్నదంతా చూపెట్టట్లు తీసుకొని పోతా ఉంటే స్తూపం కడతాను, స్తూపం కడ కూడా పోదామంటే తీసుకుపోయినాను. మావనికి కూడా ఇంత పెద్ద ఈ సంఘటన ఇంత గుర్తుండి ఉండదు. ఆ స్తూపం దగ్గరికి తల్లిదండ్రులు అందరు వచ్చారు. తల్లిదండ్రులు, భార్య, పిల్లలు అందరు పాపం వచ్చిరానికి కడతంటే చూడటానికి వచ్చారు. దాంట్లో ఒక మనవడు వాళ్ళ నాయనమ్మ పోయి స్తూపాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, తల్లి పోయి స్తూపాన్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, వాళ్ళిద్దరికీ ఆ స్తూపం మీద వాళ్ళ నాన్న పేరు ఎక్కడున్నదో వాళ్ళ అమ్మకును వాళ్ళ నాయనమ్మకు చూపెట్టాడు. ఆ పేరును ముద్దాడి ఆ తల్లి ఏడుస్తుంది. ఆమె ఏడుస్తూ ఉంటే ఇట్లా సైడ్ కొరిగి ఏడిస్తే ఈ కడుపు ఇట్లా లోపలికి గుంజుకుపోతూ ఉంటుంది. ఆమె దుఃఖం బిగబట్టి ఏడుస్తూ ఉంటే అరే నా రోమాంచితం అయిపోయిన బాడీ నాకు ఘోరంగా ఏడ్చిన ఆ రోజు ఆమె దుఃఖాన్ని చూసి. ఆ రోజు పాట రాసిన, ఆ స్తూపం మీదనే పాట రాసిన. స్తూపాలు పుట్టినాయమ్మో సింగరేణి గుండెల్లో ఈనాడు, నెత్తుట్టి జెండాలు ఎగిరినాయమ్మో బొగ్గుబాయి తల మీద ఈనాడు, తెగిన తాళిబొట్లను పునాదిరాళ్ళు చేసుకొని కన్నీటి చుక్కలన్నీ ఇటుకలో వేర్చుకొని స్తూపాలు పుట్టినాయమ్మో సింగరేణి గుండెల్లో ఈనాడు. కార్మిక పోరులోన నేలారాలినట్టి త్యాగాల వీరుల పొత్తి కడుపు మీద, బతుకు బాటలోన సెమ్మాసు సేతబట్టి అసువులు బాసిన మరులాశ మీద, జెండాలు ఎగిరినాయమ్మో కన్న తల్లి పేగుల్ని గట్టుకొని, ఎర్ర రంగుని పూసుకున్నయమ్మో నుదుటన కుంకుమ గుంజుకొని, తెగిన తాలిబొట్లను పునాది రాళ్ళు చేసుకొని కన్నీటి చుక్కలన్నీ ఇటికలో వేర్చుకొని స్తూపాలు పుట్టినాయమ్మో సింగరేణి గుండెల్లో ఈనాడు. కుళ్ళిన శవాల ఒంటి చీము నెత్తురంతా సిమెంటుగా చేసి చెమట నీరు పోస్తే నెత్తిన లైటు తీరు సుత్తి కొడవలొచ్చి నడుముకు బెల్టోలె పాలారాయి వచ్చి ప్రాణాలు పోసుకున్నయమ్మో స్తూపాలు కనుమూసినోళ్ళ తీరు. పసి రూపాన్ని పోసుకున్నయమ్మో స్తూపాలు నెత్తూటి ముద్ద తీరు. తెగిన తాళిబొట్లను పునాది రాళ్ళు చేసుకొని కన్నీటి చుక్కలన్నీ ఇటుకలో వేర్చుకొని స్తూపాలు పుట్టినాయమ్మో. ఈ పాటని అక్కడ ఆ స్తూపాన్ని చూసి, ఆ అమ్మ తలుసుకున్న విధానం చూసి, కార్మికుడు ఎట్లుంటాడు, ఆయన తల మీద టోపీ ఉంటుంది, దాని మీద లైట్ ఉంటుంది, ఒక లాగు ఉంటుంది, నెక్కరేసుకుంటారు, ఉత్తదే బనీని వేసుకుంటారు, లోపల అయితే బట్టలు కూడా మేయలేరు పాపం వాళ్ళు. వేసుకొని ఈ నడుముకు ఒక బెల్ట్ పెట్టుకుంటారు, ఆ బెల్ట్ మీద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ బట్టి చచ్చిపోయిన కార్మికుడు ఎవరు అనేది గుర్తుపట్టారు.
అంటే అంత ఫేసులు కూడా అంత ఖరాబ్
ఖరాబ్ అయిపోయినాయి ఆ సంఘటనలన్నీ గుర్తొచ్చి, అందుకే ఈ పాటలో ప్రస్తావించినాము. కుళ్ళిన శవాల వంటి చీము నెత్తురంతా సిమెంటుగా చేసి చెమట నీరు వస్తే నెత్తిన లైటు తీరు సుత్తి కొడవలచ్చి నడుముకు బెల్టోలే పాలరాయి వచ్చి ప్రాణాలు పోసుకున్న అమ్మో స్తూపాలు కనుమూసినోళ్ళ తిరువనాశనం.
గ్రేట్ బాబు
అంతటి లోతైన ఆత్మపూర్తి అనుబంధం ఉన్నది నాకు సింగరేణితో.
అనుబంధం.
నేనేం ఉట్టిగా గుడ్డిగా బ్లైండ్గా పోయి అడుగుదాం చేద్దాం అనేది కాదు. నాకు అక్కడ బతుకున్నది నాది, నేను అక్కడ బ్రతికిన.